హాయ్ అండి, నమస్తే. Welcome to my channel ismart neethu vlogs. ఈరోజు మన ఛానల్లో ఒక మంచి రెసిపీ అనేది మీ అందరితో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. అదేంటని చూస్తున్నారా? ఎస్, కొబ్బరి పాయసం అనమాట. చాలా టేస్ట్గా ఉంటుంది అండ్ అంతే సింపుల్గా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. మీ అందరూ కూడా తప్పకుండా ట్రై చేయండి, తప్పకుండా నచ్చుతుంది. అండ్ ఈ రెసిపీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది ఇంకెందుకు ఆలస్యం, చూసేద్దాం. ఒక ప్యాన్లో 2 టేబుల్ స్పూన్ అనేది నెయ్యి యాడ్ చేసుకోవాలి. ఆ నెయ్యిలో డ్రై ఫ్రూట్స్ అనేవి కూడా ఫ్రై చేసుకోవాలి. డ్రై ఫ్రూట్స్ వన్స్ ఫ్రై అయిన తర్వాత మనం వేరే బౌల్లోకి సెపరేట్ చేసేసుకోవాలన్నమాట. ఇలా సెపరేట్ చేసుకున్న తర్వాత మళ్ళీ అదే నెయ్యిలో ముదురుగా ఉండే కొబ్బరి అనేది తురుముకొని వేసుకున్నా పర్వాలేదు, ఈ విధంగా చిన్న పీసెస్లా కట్ చేసి వేసుకున్నా పర్వాలేదు. తురుముకొని వేసుకుంటేనే మనకి పాయసం అంతా కూడా తగులుతూ ఉంటుంది కాబట్టి తురుముకొని వేసుకోవడానికి ప్రిఫర్ చేయండి. సో అది కూడా ఫ్రై అయిన తర్వాత ఒక సేమియా పూస అనేది తీసుకున్నాను, ఒక కప్ అనేది. అదే నెయ్యిలో సేమియా పూస కూడా మీడియం ఫ్లేమ్లో ఈ విధంగా కలర్ కొంచెం చేంజ్ అయ్యే విధంగా ఫ్రై చేస్తూ ఉన్నాను అనమాట. ఇలా ఫ్రై అయిన తర్వాత ఈ సేమియా పూస కూడా వేరే ప్లేట్లోకి మనం తీసేసుకోవాలి. అండ్ అదే ప్యాన్లో మనకి సేమియా పూసకి ఎంత క్వాంటిటీ అయితే తీసుకున్నామో దానికి డబుల్ క్వాంటిటీలో పాలు అయితే తీసుకోవాలి. ఈ పాలు అనేవి కూడా కొంచెం బాగా మరిగించాలన్నమాట. ఒక పొంగు వచ్చేంత వరకు బాగా మరిగించిన తర్వాత మాత్రమే సేమియా పూస అనేది యాడ్ చేసుకోవాలి. బాగా మరిగింది కదా, ఇప్పుడు సేమియా పూస అనేది ఇందులో యాడ్ చేసుకున్నాను అనమాట. ఒక 2 మినిట్స్ అలాగా పాల్లో సేమియా పూస ఉంచిన తర్వాత షుగర్ అనేది వేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా రెండు మిక్స్ చేసేటట్టు కలుపుకున్న తర్వాత ఎక్కువసేపు ఉంచేయకూడదండి. నెక్స్ట్లా కలిపిన తర్వాత ఇందులోనే చిటికెడు యాలకుల పౌడర్ అనేది యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదా, ఫ్రై చేసి డ్రై ఫ్రూట్స్ కూడా ఇందులో యాడ్ చేసేసుకోవాలి. మరి ఎక్కువసేపు ఉంచకుండా సేమియా పూసని మరీ మెత్తగా అయిపోతుంది ఎక్కువసేపు ఉంచినట్లయితే. సో ఈ విధంగా తిప్పుకొని మనకి ఇలా నొక్కి చూస్తే బ్రేక్ అయ్యేటట్లుంటే సరిపోతుంది, మరి మెత్తగా ఉండాల్సిన అవసరం లేదు. సో ఇవి ఈ స్టేజ్లో మనం ఆపేసినట్లయితే ఆ హీట్కి అనేది చాలా పర్ఫెక్ట్గా ఉడికిపోతుంది కాబట్టి క్లైమాక్స్లో కొంచెం నెయ్యి అలా చల్లుకొని ఆపేసుకుంటే చాలా పర్ఫెక్ట్ అయిన సేమియా పాయసం రెడీ అయిపోద్ది.